మీరూ ఇస్లాం కి ప్రముఖత ఇస్తారా లేక మానవత్వానికా? ఇస్లాంకే కదా. ఇదేం క్వశ్చన్? మీనింగే లేదు ఈ క్వశ్చన్కి. మానవత్వం గురించి చెప్పిందే ఇస్లాం కదా. మరి ఇస్లాం లేకపోతే మానవత్వం గురించి ఎలా తెలుస్తుందండి? ఇస్లాం చెప్తుంది, మీ పొరుగువారు ఆకలితో ఉండి మీరు కడుపు నిండా భోంచేసి పడుకుంటే మీరు ముస్లిం అవ్వరని. ఎవరైనా కష్టాల్లో ఉంటే మనం వాళ్ళకి సహాయం చేయగల స్తోమత కలిగి ఉండి కూడా సహాయం చేయకపోతే మనం ముస్లిం అవుతామా? దీని గురించి క్వశ్చన్ చేస్తారు అల్లాహ్ ఆఖిరత్లో. నీ పొరుగువారు కష్టాల్లో ఉంటే ఎందుకు సహాయం చేయలేదు అని అడుగుతారు. పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు ఎలా జీవించాలి అనేది ఇస్లాం మనకు నేర్పుతుంది. చెప్పిందే ఇస్లాం అయితే మరి క్వశ్చన్ ఏంటండి ఇలా ఉంది? ఇస్లామే లేకపోతే మానవత్వం గురించి ఎలా తెలుస్తుంది?